రజస్తమశ్చాభిభూయ సత్వం భవతి భారత రజస్సత్వం తమశ్చైవ తమస్సత్వం రజస్తథా. ఓ అర్జున, సత్వగుణము రజోగుణము తమోగుణములను అణచివేస్తుంది. అలాగే రజోగుణము సత్వ తమో గుణములను అణిచివేస్తుంది. ఆఖరున తమో గుణము సత్వ రజస్ గుణములను అణిచివేస్తుంది. ఈ ప్రకృతిలో ఉన్న ప్రతి వస్తువులో అంటే కదలనివి పర్వతములు, కొండలు, గుట్టలు, రాళ్ళు, కదలకుండా కదిలేవి చెట్లు, మొక్కలు, వృక్షములు, కదిలేవి నాలుగు కాళ్ళు నాలుగు కాళ్ళ రెండు కాళ్ళ అనేక కాళ్ళ జంతువులు, మనుషులు. మూడు గుణములు అంటే సత్వ రజస్తమో గుణములు ఉన్నాయి అని తెలుసుకున్నాము. ఉదాహరణకి పర్వతములు, కొండలు, గుట్టలు, రాళ్ళు ఇవి కదలవు. వీటిలో తమో గుణము తొంభై ఎనిమిది శాతం ఉంటే రజోగుణము ఒక శాతము, సత్వగుణము ఒక శాతం ఉంటుంది. రెండవ రకము వృక్షములు, చెట్లు, మొక్కలు. అవి కదలవు కానీ నీటిని పీల్చుకుంటాయి, శ్వాసిస్తాయి. వాటి ఆకులు వివిధ గుణములు కలిగి ఉంటాయి. కొన్ని మొక్కలైతే తన దగ్గరకు వచ్చిన జంతువులను తనలోకి లాక్కుంటాయి. కొన్ని తాకితే ముడుచుకుంటాయి, కొన్ని స్పందిస్తాయి. మొక్కలు పుట్టడము, పెరగడము, పెద్దవి కావడం మన కళ్ళ ముందే జరుగుతుంది, కానీ కదలలేవు. వీటిలో తమో గుణము యాభై శాతము, రజోగుణము నలభై ఐదు శాతము, సత్వగుణము ఐదు శాతం ఉంటుంది. జీవజాతులు, రెండు కాళ్ళ మనుషులు, నాలుగు ఇంకా అనేక కాళ్లతో నడిచే జంతువులు, వీరిలో వారి వారి ప్రవృత్తులను బట్టి మూడు గుణాల నిష్పత్తి మారుతూ ఉంటుంది. జంతువులలో వాటి స్వభావాన్ని బట్టి గుణాలు ఒకేసారి మారతాయి. కానీ మానవుడికి వయసు పెరిగే కొద్దీ పరిసరాలకు అనుగుణంగా, కాలానికి అనుగుణంగా వారి వారి గుణాలు మారుతుంటాయి. కొంతమంది సాత్వికులు అవుతారు, మరికొంతమంది రజోగుణ ప్రధానులు అవుతారు, మరికొంతమంది తమోగుణ ప్రధానులు అవుతారు. అది ఎలాగంటే ఈ మూడు గుణములు పైన చెప్పబడిన వాటిలో ఒకే విధంగా ఒకే మోతాదులో ఉండవు, హెచ్చుతగ్గులుగా ఉంటాయి. సత్వగుణము మోతాదు ఎక్కువగా ఉంటే అది మిగిలిన రజస్తమో గుణములను అణగదొక్కుతుంది. గుణము మాత్రమే ప్రధానంగా ప్రకటితమవుతుంది. అదే రజోగుణము ఎక్కువగా ఉంటే అది సత్వతమో గుణములను అణగదొక్కి తాను మాత్రమే ఎక్కువగా ప్రకటితమవుతుంది. అలాగే తమో గుణం ఎక్కువగా ఉన్నప్పుడు అది సత్వ రజోగుణములను అణగదొక్కుతుంది. ఈ విధంగా ఒక్కొక్క పదార్థములో ఒక్కో గుణము ఎక్కువగా ఉంటుంది. కొందరిలో రెండు గుణాలు ఎక్కువ, ఒక గుణము తక్కువగా ఉంటుంది. ఈ విధంగా ఈ మూడు గుణములు వివిధములైన పాళ్లలో బంధనములను కలగజేస్తుంది. ప్రతిరోజు ప్రకృతిలో ఈ గుణాలు మారుతుంటాయి. సాధారణంగా మానవులలో ఉదయం నాలుగు నుండి ఎనిమిది వరకు సత్వగుణము ప్రధానంగా ఉంటుంది. అందుకే ఆ సమయంలోనే స్నానము, సంధ్య, హోమము, పూజ చేయాలని చెప్పారు. ఎండ ఎక్కే కొద్దీ రజోగుణము ఎక్కువగా ఉంటుంది. అందుకని ఆ సమయంలో ఎవరెవరికి నిర్దేశింపబడిన కర్మలు వారు చేయాలి.
సూర్యుడు అస్తమించగానే తమో గుణము ప్రధానంగా ఉంటుంది కాబట్టి నిద్రపోవాలని చెప్పారు. కానీ మనం ఏమి చేస్తున్నాము? ధన సంపాదన కొరకు రాత్రిళ్ళు పనిచేస్తూ పగలు కునికిపాట్లు పడుతున్నాము. కొంతమంది విలాసాలతో రాత్రి ఒంటి గంట దాకా క్లబ్బులు పబ్బులలో గడుపుతూ నిశాచరుల మాదిరి ప్రకృతి విరుద్ధంగా ప్రవర్తిస్తారు. కాబట్టి వివేకి అయిన వాడు ఏ గుణమునకు బంధితుడు కాకూడదు. అన్నీ సమానంగా పరిమితంగా అనుభవించాలి. దేనికి అడిక్ట్ కాకూడదు. అతి విపరీత ధోరణి పనికిరాదు. శాస్త్ర అధ్యయనము చేయాలి. ఇష్టదైవాన్ని ఉపాసించాలి. ధ్యానము చేయాలి. జీవనానికి ఏదో ఒక ఉద్యోగము, వ్యాపారము ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా శ్రద్ధతో చేయాలి. అవసరం ఉన్నంతవరకే సంపాదించాలి. జీవితం ఆనందంగా గడపాలి. అంతేకాని ఏదో ఒక గుణమునకు కట్టుబడి పోకూడదు. నిరంతరం సుఖ దుఃఖాలకు లోను కాకూడదు. సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత. ఎవని శరీరంలో అయితే అన్ని జ్ఞాన ఇంద్రియములు జ్ఞానంతో ప్రకాశిస్తూ ఉంటాయో అతనిలో సత్వగుణము ఎక్కువగా ఉన్నట్టు తెలుసుకోవాలి. జీవులలో ప్రత్యేకించి మానవులలో వారు చేసే పనులను బట్టి, వారి ప్రవర్తనను బట్టి, వారు తినే ఆహారమును బట్టి, మాట్లాడే పద్ధతిని బట్టి, వారి నడతను బట్టి వారిలో ఏ గుణములు ఎక్కువగా ఉన్నాయో మనము తెలుసుకోగలము. జీవుల దేహములలో నవరంధ్రములు ఉన్నాయి. అవే జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు. మనం జ్ఞానేంద్రియములతో బయట ప్రపంచంలో ఉన్న విషయాలను గ్రహిస్తూ ఉంటాము. వాటిని మనలో ఉన్న బుద్ధితో విశ్లేషించి మనసుకు అందిస్తే అది కర్మేంద్రియముల ద్వారా కర్మలు చేయిస్తుంది. ఎవరిలో అయితే జ్ఞానము ఎక్కువగా ఉండి ఆ జ్ఞానము జ్ఞానేంద్రియముల ద్వారా ప్రకాశిస్తూ ఉంటుందో, ప్రకటితమవుతూ ఉంటుందో అటువంటి వాడిలో సత్వగుణము ఎక్కువగా ఉన్నట్టు తెలుసుకోవాలి. వివరంగా చెప్పాలంటే సత్వగుణము ఎక్కువగా ఉన్నప్పుడు అతడి చర్యలు సాత్వికంగా, ప్రకాశవంతంగా, అందరూ మెచ్చుకునే విధంగా ఉంటాయి. అతని మాటలు మధురంగా ఉంటాయి. అతడు సాత్వికమైన ఆహారమునే తింటాడు. మంచి గ్రంథములను చదువుతాడు. అతని ఆలోచనలు ఉత్తమంగా, పది మందికి ఉపయోగపడే విధంగా సాత్వికంగా ఉంటాయి. అతడు ఎల్లప్పుడూ ఉన్నతమైన ఆశయాలతో, భావాలతో ఉంటాడు. అతడి బుద్ధి చాలా చురుకుగా పనిచేస్తుంది. కర్పూరం అగ్ని దగ్గరకు రాగానే అంటుకున్నట్టు సత్వగుణ సంపన్నుడు అలా చెబితే ఇలా గ్రహిస్తాడు. అతని ముఖంలో ప్రశాంతత, జ్ఞాన ప్రకాశం కనబడుతుంది. ఏ పని చేసినా ఓర్పుతో, శ్రద్ధతో చేస్తాడు. అతని వలన ఎవరికీ అపకారం జరగదు. అందరితో సఖ్యంగా ఉంటాడు. అందరి చేత గౌరవింపబడుతుంటాడు. అటువంటి వ్యక్తి సత్వగుణ సంపన్నుడు అని మనము గుర్తించవచ్చును.